ఎందుకంటే ఈ ప్రార్థన ఎందుకు చేస్తున్నానంటే ఎందుకంటే అని చేస్తూ వాటన్నిటినీ నేను ఇప్పుడు దానిని యాక్సెప్ట్ చేస్తున్నాను అని అర్థం <clears throat> కదా. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నీవై ఉన్నవి అని నేను ఒప్పుకుంటున్నాను కదా. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఈ ప్రార్థన చేసే వారందరూ కూడా ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే ఈ ప్రార్థన అంశాలన్నిటికీ కూడా ఒప్పుకుంటున్నాము, యాక్సెప్ట్ చేస్తున్నాము. ఎందుకంటే నీవై తండ్రి ఇవి, నీ రాజ్యము నీది, బలము నీది, మహిమ నీది అని నేను ఒప్పుకుంటున్నాను. నీవై ఉన్నవి కదా, ఇవన్నీ నీవై ఉన్నవి అని నేను అంగీకరిస్తున్నాను అని అర్థం. ఆమేన్ అంటున్నాం తర్వాత కదండి. నీవై ఉన్నవి అని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అని ఈ ప్రార్థనను ముగిస్తున్నాం. ఈ ప్రార్థనలోని అంశాలన్నిటికీ నేను అంగీకరిస్తున్నా, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అని మనం ఈ ప్రార్థనను ముగిస్తున్నాం. మరి అంగీకరిస్తూ మనం ఈ ప్రార్థన చేస్తున్నామా? ఏ ఏ విషయాలనైతే మనం ధ్యానం చేసుకున్నామో వీటన్నిటికీ నేను ఒప్పుకుంటున్నానా? ఇది మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నేను అంగీకరిస్తున్నాను అని అంటే రాజ్యము ఆయనది, బలము ఆయనది, మహిమ ఆయనది కదండి. మొదటి 4 వచనాలు మనం నేర్చుకున్న మొదటి ప్రయారిటీ ప్రార్థనలో ఆయన రాజ్యానికి ఇచ్చాడు కదండి. రాజ్యము నీది కదా, ఆయనది రాజ్యము. రాజ్యము నీది అని ఒప్పుకున్నాము అని అంటే అర్థం ఏంటి? ఈ రాజ్యానికి రాజువు నీవు అని అర్థం కదా. రాజ్యానికి రాజువు నీవు. అప్పుడు ఈ నువ్వు రాజుగా ఉన్న దానిని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అంటే నేను ప్రజగా ఉన్నాను, నువ్వు రాజుగా ఉన్నావు, ఈ రాజ్యంలో నేనున్నాను.